SHASTRA కార్తీకపురాణం16వ అధ్యాయం. వశిష్ఠుల వారి ప్రకారం, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఈ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట, సాలగ్రామ దానం చేయుట చాలా ముఖ్యం. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్నా దానము చేయరో అట్టివారు రౌరవాది నరకములను పొందుదురు. ఈ నెల తాంబూల దానం చేయవారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధముగానే నెల రోజులలో ఏ ఒక్కరోజు విడవకుండా తులసి కోట వద్ద కాని భగవంతుని సన్నిధానమున కాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయే కాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణిమ నాడు నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధానమందు దీప ధూప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలములు దానము చేసిన ఎడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు సకల భోగములు అనుభవింతురు. మాసములో ధ్వజస్తంభమునందు దీపము పెట్టిన వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపము గాని స్తంభ దీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకమగును. ఆకాశ దీపమును పెట్టువారు శాలీధాన్యం గాని నువ్వులు కాని ప్రమిద అడుగున పోసి దీపం ఆచరింపవలేను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపమును పెట్టని వారును లేక దీపము పెట్టువారిని పరిహసించువారును చూచు చుంచు జన్మమెత్తుదురు. ఇందులోకొక కథ కలదు, చెప్పెదను వినుము. దీపస్తంభము విప్రుడొకట ఋషులలో అగ్రగణ్యుడును పేరొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలోనొక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకుని నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసములో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతిదినము ఆలయ ద్వారములపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండెడివారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసములో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభ దీపము నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరకు తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పూర్ణిమ హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయమునకెదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపమును పెట్టుదము. కావున మనమందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభమును తోడ్కుని ఉత్తము రండు అని పలుకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంట నరికి దాన్ని తీసుకుని వచ్చి ఆలయములో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యము నుంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తివేసి దీపం వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనమును చేయుచుండగా పెళ్ళ పెళ్ళమనుచు శబ్దం వినిపించినది. అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలైనది. దీపము ఆరిపోయి చెల్లాచితురై ఉండెను. ఆ దృశ్యము చూచి వారందరూ ఆశ్చర్యముతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభము నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారతన్ని చూచి, ఓయి, నీవెవరవు? నీవీ స్తంభం నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించిరి. అంతా ఆ పురుషుడు వారందరకు నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యము కలదు. మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించి తిని, దుర్బుద్ధి కలవాడనై వేదములు చదువక, శ్రీవారిని పూజింపక, దాన ధర్మములు చేయక మెలగి తిని. నేను నా పరివారముతో కూర్చుండి ఉన్న సమయమున ఒక విప్రుడు వచ్చి నన్ను ఆశ్రయించెను. అతనిచే నా కాళ్ళు కడిగించుకుని ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండెడివాడను. నేను ఉన్నతాసనంపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండునని చెప్పెడివాడను. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూచెటివాడను. అందరును నా చేష్టలకు భయపడేవారే కాని నన్నెవరునూ మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకర్మలకు హద్దు లేకపోయెను. దాన ధర్మములు ఎట్లనూ నాకు తెలియవు. ఇంత దుష్ట మార్గుడనైన నేను పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి 1,00,000 జన్మములందు కుక్కనై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మములు తొండనై, 5,000 జన్మలు పేడపురుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి కీకారణ్యమునందుండి కూడా నేను చేసినన్ని పాపములను పోగొట్టుకొనలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభముగానున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలనియు మీకు తెలియచేసి తిని, నన్ను మన్నింపుడని వేడుకొనెను. ఆ మాటలను ఆలకించిన మునులందరూ అమిత ఆశ్చర్యమంది, ఆహా, కార్తీక శుద్ధ పూర్ణిమ మహిమ వర్ణింప శక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కళ్ళ ఎదుట ముక్తి నొందుచున్నవి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పూర్ణిమ నాడు ఆకాశ దీపముంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలననే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకొనుచుండగా పురుషుడా మాటలు ఆలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గమేదైనా కలదా? ఈ జగమంతయును ఎల్లరకును ఎటుల కర్మబంధము కలుగును? అది నశించుటెట్లు? నా ఈ సంశయమును బాపుడని ప్రార్థించెను. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలోనొకడగు అంగీరసమునితో, స్వామి, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులు కానా వివరింపుడని కోరిరి. అంత అంగీరస మహాముని ఇట్లు చెప్పతొడగెను. షోడశోధ్యాయ సమాప్తం.